గజ్వేల్ కాంగ్రెస్ పార్టీ ఆత్మ కమిటీ చైర్మన్ గా మద్దూరు మల్లారెడ్డిని ఎన్నుకున్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ కాంగ్రెస్ పార్టీ ఆత్మ కమిటీ చైర్మన్ గా మద్దూరు మల్లారెడ్డి ఎన్నిక కాగా గజ్వేల్ పట్టణంలో ర్యాలీగా బయలుదేరి అంబేద్కర్ విగ్రహానికి, ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఐఓసీ కార్యాలయానికి చేరుకున్న కాంగ్రెస్ శ్రేణులు. ఆత్మ కమిటీ కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించిన ఆత్మ కమిటీ చైర్మన్ మల్లారెడ్డి. ఆత్మ కమిటీ డైరెక్టర్లు ఈ ఆత్మ కమిటీలో ఇరవై నాలుగు మంది డైరెక్టర్లతో చైర్మన్ పదవి బాధ్యతలు తీసుకున్న సందర్భంగా వారు మాట్లాడుతూ, నాకు ఈ పదవి ఇచ్చిన రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ కు, సీఎం రేవంత్ రెడ్డికు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకు, IT శాఖ మంత్రి సుధీర్ బాబుకు, మంత్రి పొన్నం ప్రభాకర్కు, మైనంపల్లి హనుమంతరావుకు, టీపీసీసీ అధికార ప్రతినిధి బండారు శ్రీకాంతరావుకు, మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డికి, కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలని తెలిపారు. నాకు ఇచ్చిన బాధ్యతను సమర్థవంతంగా నిర్వహించి రైతులకు, నాయకులకు అందరికీ అందుబాటులో ఉండి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో ఆత్మ కమిటీ డైరెక్టర్లు, ఎన్ఎస్యుఐ రాష్ట్ర నాయకులు రాచకొండ ప్రశాంత్, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వివిధ మండలాల మా డైరెక్టర్లకు, అదే మన విలేకరులకు, వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి నా సోదరి సోదరిమణులకు నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మన గజ్వేల్ గజ్వేల్ డివిజన్ ఆత్మ చైర్మన్గా, అదేవిధంగా ఇరవై నాలుగు మంది డైరెక్టర్లు నియమించినటువంటి మా ముఖ్యమంత్రి గారి గారికి, అదేవిధంగా మా మహేష్ కుమార్ గౌడ్ గారికి, అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు గారికి, అదేవిధంగా శ్రీధర్ బాబు గారు గారికి, అదేవిధంగా మా ఇన్ఛార్జి మినిస్టర్ కొండా సురేఖ గారి గారికి, మా ఉమ్మడి మెదక్ జిల్లా మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారికి, పొన్నం ప్రభాకర్ గారు గారికి, అదేవిధంగా మన జిల్లా డిసిసి అధ్యక్షుడు నర్సారెడ్డి గారు గారికి, ఇన్ఛార్జి గజ్వేల్ నర్సారెడ్డి, అదేవిధంగా మా బండారు శ్రీకాంతరావు ఆయనకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు మాకు ఆత్మ కమిటీ ఆయన ఎంతో శ్రమించి అధిష్టానంతో కొట్లాడి ఆ సీనియర్ నాయకులు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు పనిచేసి కావాలని చెప్పి కొట్లాడి తెచ్చినటువంటి మా బండారు శ్రీకాంతరావు గారికి, అదేవిధంగా మైనంపల్లి హనుమంతరావు గారి గారికి, వివిధ మంత్రివర్యులందరికీ కూడా నా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ డైరెక్టర్ ఇరవై నాలుగు మంది డైరెక్టర్లు కూడా కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉన్నటువంటి కార్యకర్తలే. వాళ్ళు ఏ పార్టీ మారకుండా ప్రతి మండలికి వచ్చిన డైరెక్టర్లు రాయపూల్ కానీ, కొండపాక కానీ, కుక్నూర్పల్లి కానీ, గజ్వేల్ మండల్ కానీ, గజ్వేల్ టౌన్ కానీ వాళ్ళు కష్టపడి పదేళ్ళు గవర్నమెంట్ లేకున్నా పార్టీ జెండా పట్టుకొని ఇవాళ వాళ్ళు శ్రమించి వాళ్ళ కష్టం చూసి ఇలా మా అధిష్టానం గుర్తించి మా అందరికీ ఇలా మాకు ఒక సముచిత స్థానం కల్పించినందుకు మా అందరి పూర్వక అందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా మేము కాంగ్రెస్ పార్టీకి కానీ మా గవర్నమెంట్కి కానీ మేము మేము మంచి పనులు చేస్తున్నందుకు కానీ, అధికారులతో కానీ, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అగ్రికల్చర్ అదే అగ్రికల్చర్ వ్యవసాయదారి మా గ్రామ గ్రామస్తులకు కానీ ప్రతి ఒక్కరికి మంచి పేరు తెస్తామని చెప్పి మీ అందరి పూర్వకంగా మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం.
ప్రజా పాలనే ధ్యేయంగా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహిస్తున్న నేపథ్యంలో ఈరోజు రేవంత్ అన్న నాయకత్వంలో ఒక సముచితమైనటువంటి స్థానం సీనియర్ కాంగ్రెస్ నాయకులైనటువంటి మద్దూరి మల్లారెడ్డి గారికి నాలుగు మండలాల రైతులకు ఉద్దేశించి ఆత్మ కమిటీ చైర్మన్గా నియమించినటువంటి పిసిసి అధ్యక్షులు గారైనటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారికి, ముఖ్యమంత్రి గారికి, వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి, మరీ ముఖ్యంగా ఈ కష్టపడ్డ నాయకులకు, గ్రామ స్థాయిలో నాలుగు మండలాల్లో కష్టపడ్డ నాయకులకు సముచిత స్థానం కల్పించినటువంటి గజ్వేల్ నియోజకవర్గ సీనియర్ కాంగ్రెస్ నాయకులు పిసిసి అధికార ప్రతినిధి బండారు శ్రీకాంతరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ నాలుగు మండలాల ఈ కమిటీ డైరెక్టర్లకు అందరికీ, చైర్మన్ గారికి అందరి మా గజ్వేల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి రైతుల పక్షాన ఇంతమంది నాయకులు వండుకుంటూ మన కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి దిశలో ప్రతి ఒక్కరూ పాల్గొని రైతుల అభివృద్ధి ధ్యేయంగా ప్రతి ఒక్కరు కష్టపడి పార్టీ బలోపేతానికి మేమందరము మీరందరూ ఏకమై ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ అభివృద్ధి బాటలో నడిచే విధంగా కాంగ్రెస్ పార్టీ మరొకసారి అధికారంలో వచ్చే విధంగా కూడా ప్రతి ఒక్క కార్యకర్త పయనించాలని అందరికీ మాతో పాటు మీ డైరెక్టర్లందరికీ, చైర్మన్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం. జై కాంగ్రెస్.
ఆత్మ ఆత్మ గజ్వేల్ డివిజన్ చైర్మన్గా ఎన్నికైనటువంటి మిత్రులు, సోదరులు మద్దూరి మల్లారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. మరి వారితో ఇరవై నాలుగు మంది సభ్యులు, నాలుగు మండలాల నుంచి ఇరవై నాలుగు మంది సభ్యులు ఎన్నికైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హార్దిక శుభాకాంక్షలు. దీనికి సహకరించినటువంటి జిల్లా కలెక్టర్ మను చౌదరి గారికి, ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ గారికి, జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, వ్యవసాయ శాఖ మాత్యులు పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారికి, మరి ముఖ్యంగా మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి, పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ గారికి, జిల్లా అధ్యక్షులు నర్సారెడ్డి గారికి, మరి ముఖ్యంగా మైనంపల్లి హనుమంతరావు గారికి ప్రతి ఒక్కరికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ వాళ్ళకి ధన్యవాదాలు మా చైర్మన్ ద్వారా, మా నాయకుల ద్వారా ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతూ, ధన్యవాదాలు తెలుపుతూ, మరి ప్రెస్ముఖంగా మా చైర్మన్ గారికి నాలుగు మండలాల రైతులకి సహకరిస్తారని చెప్పి కోరుతూ, ఆశిస్తూ ధన్యవాదాలు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.